కాకినాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారిగా పాటిల్ దేవరాజ్ మనీష్ బాధ్యతలు స్వీకరించారు. మెట్రోపాలిటన్ సిటీలో నియమించే ఐపీఎస్ అధికారులను కాకినాడ సబ్ డివిజన్లో అపాయింట్ చేయడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. కేవలం మూడు నియోజకవర్గాల పరిధి కలిగిన ఈ సబ్ డివిజన్కు పాటిల్ దేవరాజ్ డీఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. కాకినాడ సీపోర్ట్లో రక్షణ వ్యవస్థ తక్కువగా ఉండడంపై గతంలో పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పీడీఎస్బీఎం మాఫియా రూపు మాపాలనే లక్ష్యంతోనే ఐపీఎస్ అధికారిని ఈ విధంగా తీసుకొచ్చారన్న చర్చ నడుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్రాని అందిస్తారు.
బదిలీలు సహజమే. అయితే కాకినాడ డిఎస్పీగా పాటిల్ దేవరాజ్ మనీష్ ఐపీఎస్ అధికారి నియమించడం మాత్రం కాస్త చర్చనీయాంశంగానే మారిందని చెప్పాలి. దీని వెనక కూడా బలమైన కారణాలే ఉన్నాయి. ఎందుకంటే సాధారణంగా మెట్రోపాలిటన్ సిటీస్లో నియమితులయ్యే ఏసీపీలు కేవలం సబ్ డివిజనల్ ఆఫీసర్గా ఇక్కడ డిఎస్పీలు అంటారు. ఇలాంటి సిటీస్లో చిన్న చిన్న నగరాల్లో అలాగే తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో నియమించే అధికారులను సబ్ డివిజనల్ అధికారులు అంటారు. అయితే ఒక ఏసీపీ స్థాయి అధికారిని అంటే ఒక ఐపీఎస్ స్థాయి అధికారిని ఎస్డిపిఓగా నియమించడం వెనకాల బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా అని ఆరాధిస్తే మాత్రం చాలా ఆసక్తికర అంశాలే బయటపడతాయి. వాస్తవాన్ని చెప్పుకుంటే కాకినాడకి అంటే కాకినాడ పరిధిలో డిఎస్పీ పరిధిలో వచ్చేవి కాకినాడ, కాకినాడ నగరం, కాకినాడ రూరల్, పిఠాపురం మూడు నియోజకవర్గాలు మాత్రం వస్తాయి. ఇక్కడ చిత్రమైన విశేషం ఏముందంటే ఇప్పటి వరకు పనిచేసిన రఘువీర్ ఈయన పవన్ కళ్యాణ్ ద్వారా నియమితులయ్యారని చెప్పుకోవాలి డిఎస్పీగా. ఈయన కూడా చాలా సమర్థవంతమైన అధికారి. అయితే కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని అపవాదులు, కొన్ని తప్పుడు సంకేతాల ద్వారానే ఈయన్ని పవన్ కళ్యాణ్ మాట రాకూడదనే ఉద్దేశంతోనే బదిలీ చేశారని తెలుస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ పట్టుబట్టి ఈ పాటిల్ దేవరాజ్ కూడా ఇక్కడ తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి కారణాలు విశ్లేషిస్తే మాత్రం చాలా చక్కటి ఉదాహరణ మనకు కనిపిస్తాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం సభకు వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కువగా గంజాయి వినియోగం ఎక్కువ అవుతుందని దీన్ని అరికట్టే అధికారి అరికట్టే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలని చాలా గట్టిగానే వాదించారు. అలాగే ర్యాగింగ్ కూడా చాలా గట్టిగా పట్టుబట్టాలని అనుకున్నారు. అయితే ఇవి ప్రధాన అంశాలు. ఇవి కాకుండా దీని వెనక మరో ముఖ్య ఉద్దేశం ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ చూసుకుంటే గనక గతంలో చాలా విరివిగా ఈ రేషన్ బియ్యం మాఫియా నడిచింది. ప్రస్తుత కాలంలో పవన్ కళ్యాణ్ ఉక్కుపాదం మోపడం ద్వారా ఈ అన్ని అరికట్టబడినప్పటికీ ఇంకా కేఎస్పీ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో కానీ ఇతరత్రా కానీ పెరుగుతున్న అవసరాల దృష్ట్యా కానీ ఒక ఐపీఎస్ అధికారిని పెట్టి ఇక్కడ కొన్ని వ్యవస్థల్ని సరిగ్గా సక్రమంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ విధంగా చేయడమే పవన్ కళ్యాణ్ ముఖ్య ఉద్దేశం. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పిన ప్రకారం ఈ ఏమైనా నా నార్కోటిక్స్ వచ్చే ప్రమాదం ఏమైనా ఉందా, దీనిపైన ఒక డిఎస్పీ స్థాయి అధికారి చర్యలు తీసుకోగలడా అనే అనుమానం వచ్చి ఉండొచ్చు బహుశా పవన్ కళ్యాణ్కి. అందుకే ఒక ఐపీఎస్ అధికారిని నియమించడం ద్వారా విశేష అధికారాలు ఈ ఈ సీటు కేటాయించినట్టు అవుద్ది. అలాగే అతను తీసుకునే చర్యలను కూడా ప్రశ్నించే అధికారం కింద స్థాయికి కానీ ఇతర అధికారులు కానీ ఉండే అవకాశం లేదనే ఉద్దేశంతోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ విధంగా ఆలోచన చేసినట్టు తెలిసింది. అయితే హఠాత్తుగా ఈ రఘువీర్ని మార్చడం వెనక కూడా ఈ విధంగానే ఉంది తప్పించి వాస్తవంగా చెప్పుకుంటే రఘువీర్ కూడా గతంలో సిబిఐలో పనిచేశారు, ఇతర చాలా కీలకమైన శాఖల్లో కూడా పనిచేసిన సమర్థవంతమైన అధికారి. ఆయన ఏరికోరే పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారని తెలుస్తుంది. అయితే ఇంత హఠాత్తుగా మార్చడం వెనకాల మాత్రం పవన్ కళ్యాణ్ దూరాలోచన చేసినట్టుగా ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఈ ఇప్పుడు ప్రస్తుతంగా నియమితులైన పాటిల్ దేవరాజ్ ఎటువంటి పనితీరు ప్రదర్శిస్తారు, పవన్ కళ్యాణ్ అంచనాలను అందుకుంటారా లేదా, అందుకుంటే మాత్రం పవన్ కళ్యాణ్ ఏ విధమైన సత్ఫలితాలు సాధించారో మనకి ఇట్టే అర్థమవుతుంది. వీడియో జర్నలిస్ట్ చిన్నితో.
సిఎల్పి కార్యాలయంలో జీవన్